ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం అక్టోబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడిన భాగవత వాహినిలోని మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. పరీక్షిత్ శ్రద్ధాళుడై చేతులు జోడించుకొని, స్వామి, మొదలు మా తాతలకు కృష్ణ పరమాత్మకు ఎట్లు స్నేహం కుదిరెనో ఆ విషయం గురించి తెలుపమని కోరాను. అంత వ్యాసుల వారు పక్కున నవ్వి, నాయన, నీ శ్రద్ధ నాకెంతయో ఆశ్చర్యమును కలిగించున్నది. ఇట్టి శ్రద్ధ గల వారికే జ్ఞానము సిద్ధించును. కాన శ్రద్ధాలు చూచిన వారికి ఆనందమును తృప్తిని అందించుటే నా ఆనందము. కాన తెలిపెదను ఇనుము అని ఆసనముపై స్థిరముగా సుఖాసనము వహించి కూర్చునెను. పరీక్షితుడు కూడాను తన హృదయమును వికసింపజేసుకుని చెవులను చేటల వల్లే నిక్కపరుచుకొని వినుటకు సిద్ధమాయెను. నాయన, ద్రుపద మహారాజు తన ఏకైక పుత్రిక అయిన ద్రౌపదికి పెండ్లి చేయదలంచి ఎన్నో సంబంధములు విచారించెను. అయితే తన కుమార్తెకు తగిన వరుడు చిక్కకుండానే తగిన వరుడు చిక్కకుండుటచే తాను స్వయంవరమును ఒకదాన్ని ఏర్పరచెను. అందులో అనేక మంది బలవంతుల రాజులు, సౌందర్యవంతులైన విద్యావంతులు పాల్గొని ఎవరికి వారు ఆ త్రైలోక్య సుందరాన్ని పెండ్లాడవలనని వారి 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 ధన దేహ బలములను ప్రదర్శించుకొనుచు సభలో చేరుచుండరి. ఆ సభలో పైభాగమున ఒక యంత్రమును కట్టబడి ఉండును. ఆ యంత్రమును కట్టబడిన మత్స్యమును లక్ష్యము తప్పక ఎవరు ఖేదింతురో వారులకు ద్రౌపదినిచ్చే వివాహం మనరించుడని ద్రుపద మహారాజు సంకల్పము. ఇట్టి మహారాజు గారి నిబంధన అనుసరించి భేదించి ద్రౌపదిని వివాహమాడవలని రాజ్యమున ఎటు చూచినను పరరాజులు కిక్కిరిసి తిరుగాడుచుండిరి. ఈ వింత విషయము బ్రాహ్మణుల వేషమును ఉన్న మీ తాతలకు తెలిసి వారికి తగిన సమయము కానుందన ప్రయత్నించలేకపోయేరి. కానీ ఇట్టి వీర పోరాటము జరుగుతుండా చూసుచూ ఊరకుండుట క్షత్రియ లక్షణము కానుందన అర్జునుడు అనగా మీ తాతగారు అన్నగారితో సంప్రదించి స్వయంవరమునకు వెళ్ళుటకై సంసిద్ధులై బ్రాహ్మణ వేషములతోనే సభామధ్యమున ఐదుగురు సింహముల వలె వారి తేజస్సు కాంతి కమ్ముచుండ సభలో చేరినటువంటి వారి దృష్టి అంతయు కూడా వీరులపై పడి కొందరు వారి తేజస్సును చూచి మహావీరులనియు, వారి వేషములను చూచి ఎవరో వంట బ్రాహ్మణుల వలె ఉన్నారనియు ఈ రీతిగా పరిపరి విధములుగా సంభాషణలు గుసగుసలు మొదలుపెట్టిరి. ఆ సమావేశమునకు కృష్ణ బలరాములు కూడాను వచ్చి ఉండరి. అయితే సభలో ఉన్నంతకాలము కృష్ణుని దృష్టి అర్జునునిపై పట్ట బలరాముడు గ్రహించి వారిలో వారు బలరామకృష్ణులు ఏదో చెవులలో చెప్పుకొనుచుండేవారు. కడకు స్వయంవర వ్రతము ప్రారంభమయ్యను. ఒక్కొక్కరు ఛాయ దగ్గర వెళ్ళి వారి శక్తి సామర్థ్యములను ప్రవేశపెట్టి విఫలురై తెల్లముఖములతో అవమానముతో నిరాశతో వెనుకకు తిరిగి వచ్చి వారి వారి స్థానమున తలలు వంచి విచారగ్రస్తులై కూర్చుని చుండేవారు. అయితే కృష్ణుడు స్వయంవరమునకు వచ్చిన గాని యంత్రమును కుట్టుటకు పూనుకొనలేదు. అతనే సంకల్పించి ఉండన అవలీలగా భేదించుండేవాడు. కానీ అతని సంకల్పం ఏమో ఎవరు చెప్పగలరు? అంతలో మీ తాతగారి అర్జునుడు లేచి యంత్రమునకు సమీపమున వచ్చుచుండా సభ అంతయు ఏదో ఒక మెరుపు మెరిసినట్లు తేజస్సు ప్రకాశించెను. ద్రౌపది తల ఎత్తి చూచెను. ఆమె మనస్సు ఆ ప్రకాశము లీనమాయెను. క్షణకాలములో ద్రౌపది పూలమాలాంకృతురాలై మీ తాత మెడ మాలను వేసి చేయి పట్టెను. అందరి రాజుల మధ్య బ్రాహ్మణ వేషమున అర్జునుడు ద్రౌపది చేపట్టి సభామండపమున వచ్చిన తక్షణమే పరాజయులైనటువంటి రాజులు ఓర్వలేక ఇది న్యాయమైన స్వయంవరము కాదనియు, ఈ బక్క బ్రాహ్మణుడు ఈ స్వయంవరమును ప్రవేశింప వీల్లేదనియు ఏవో లేని సాగులు కల్పించుకొని రాజులందరూ ఏకమై మీ తాతయ్యన అర్జునునిపై పడిరి. ఇంతలో భీముడు ఒక పెద్ద వృక్షములాగి చేరిన రాజులందరినీ బాధ ప్రారంభించెను. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.